సార్, మీరు వినే ఉంటారు, మహా న్యూస్ ఛానల్ మీద బీఆర్ఎస్ వాళ్ళు అటాక్ చేశారు, కేటీఆర్ మీద ఆరోపణలు, ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి. దాన్ని వ్యతిరేకిస్తూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మాట్లాడారు. బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ మీరు ఒకప్పుడు సాక్షి మీడియా ఛానల్ మీద మీరు కూడా అటాక్స్ చేసిన వాళ్ళే అని చెప్పేసి అన్నారు. అసలు ఈ హోల్ సినారియో గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఒక మాట అండి, మనం ప్రజారాజ్యంలో ఉన్నాం, ప్రజల పాలనలో ఉన్నాం, ప్రజాపక్షాన ఉన్నాం. మనం ఎవరు ఏ దానికైనా రైటు, భావస్వేచ్ఛ ప్రకటన అంటే భావస్వేచ్ఛ ప్రకటనతో వాళ్ళకు ఉంది రైటు.
అవును
మీరు ఆల్రెడీ ఇంతకుముందు జరిగిన సిచ్యువేషన్లో కేటీఆర్ గారు చాలామంది మీద పరువు నష్టం దావా వేశారు, చాలామంది మీద మరి కోర్టు యాజ్ పర్ లీగల్గా నోటీసులు పంపించారు.
అవును.
మరి అదే లీగల్ నోటీస్ మీకు తప్పు జరిగింది, మిమ్మల్ని మీరు అవమానించారు, మిమ్మల్ని ఆయన మన వంశీ గారు మీ మీద బ్యాడ్గా ప్రచారం చేశారు, అసలు మీకు ప్రభాకర్ కాల్ రేటింగ్కి సంబంధం లేదు, ప్రభాకర్ రావు గారు ఎవరో మీకు తెలియదు, ప్రభాకర్ రావు అన్న ఆయన మా గవర్నమెంట్లో ఎంప్లాయీనే కాదు, అసలు ప్రభాకర్ రావు గారు మాకు అబద్ధం చెప్పారు అని మీ స్టేట్మెంట్ ఇచ్చుకొని మీరు కూడా వంశీ గారు ఏదైతే మహా న్యూస్ ఉందో ఒక 100 కోట్లకి మళ్ళీ ఇంకో ఫిలిం నాంపల్లి కోట్లు వేసేస్తే అయిపోయాయి కదా. ఆ రోజు అప్పుడు శ్రావణ్ గారిని ఇంకొక లెవెల్లో పెట్టారు, ఈసారి ఇంకొకరు ఇద్దరిని పెట్టేస్తే అయిపోయాయి కదా. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ఎవరో అటాక్ చేసిన శ్రీనివాస్ యాదవ్ని విట్నెస్ పెట్టేసి మన గిర్రెల శ్రీనివాస్ యాదవ్ ఇంకొకరిని పెట్టేస్తే అయిపోయాయి కదా. మరి మీరు అటాక్ చేశారు, ఆ అటాక్లో నేను చూసా ఒక 20 మంది వెళ్ళి అక్కడ 20 మంది ఆడబిడ్డలు ఉన్నారు. అంటే మన ఆడబిడ్డలను మనం అభినందిస్తామా, ఆడబిడ్డలు మనం అవమానిస్తామా? ఒక్కసారి నాకు చెప్పండి. అక్కడున్న మీరు ఎవరిని కొట్టడానికి వెళ్ళారు? వంశీ గారిని కొట్టడానికి వెళ్ళారు.
అవును.
అక్కడ చంపేవాల్సింది. మరి మీరు రాళ్ళు అవన్నీ రాడ్లు తీసుకెళ్ళారు కదా, మరి ఎందుకు మీరు బుర్ర ఎడగొట్టకుండా మేము ఉన్నాము అని చెప్పేసి ఏది కార్లు అయ్యి బద్దలు కొట్టి వచ్చారు ఎందుకు బయటికి? అంటే మేము ఇంతకు ముందు ధరంపూర్ అరవింద్ గారు మా గవర్నమెంట్లో ధరంపూర్ అరవింద్ గారి ఇల్లు అంటే ధరంపూర్ మన శ్రీనివాస్ గారి డి శ్రీనివాస్ గారి ఇల్లుని మేము బీభత్సం చేస్తాం. అరవింద్ గారు టైంలో అరవింద్ గారి మీద అరవింద్ గారు ఏదో కవిత గారి మీద వ్యాఖ్యలు చేస్తే ఇదే సీఎం యాదవ్ గిర్రెల శ్రీనివాస్ యాదవే యాక్టివ్ చేస్తాం, మొత్తం ఇరగ్గొట్టేసాం, బేభత్సం చేసినా కూడా within time is immediately is bail వచ్చింది.
ఓకే.
మమ్మల్ని ఎవరు అడ్డుతారు, మేము చంపినా కూడా గంటలో బెయిల్ వస్తుంది అని మన డిపార్ట్మెంట్ చెప్తుందా అని అడుగుతున్నా నేను. ఏం చెప్తుందంటే పోలీసులు ఏం చెప్తున్నారంటే మీరు కొట్టురండి మేము బెయిల్ ఇస్తాం, స్టేషన్ బెయిల్ అని చెప్పినట్టుంది. ఆ రోజు బెయిల్ ఇచ్చారు డి శ్రీనివాస్ గారు, ధరంపూర్ అరవింద్ గారు is MP. ఆ రోజు ధరంపూర్ అరవింద్ ఇల్లు 60 ఇల్లు నెరగొడితే వాళ్ళ ఇంటికాడికి వచ్చి మొత్తం టోటల్గా aged person very senior DCC అధ్యక్షుడు PCC అధ్యక్షుడు వాళ్ళ ఇల్లుని మొత్తం ఇరగొడితే వాళ్ళ అమ్మగారు ఉంటే ఆ రోజు వాళ్ళకి అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చారు వాళ్ళ గవర్నమెంట్లో. వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు అదే ఏమనుకున్నారంటే మీరు ఎరగొట్టండి, లీగల్గా మేము చూసుకుంటాం, మీరు చంపేసి వచ్చినా పర్లేదు, అంటే టీఆర్ఎస్ తెలంగాణ తెచ్చుకోవడానికి, తెలంగాణను మనం చేసుకోవడానికి ఉందా? మనమే ఇక్కడ మర్డర్లు చేయడానికి ఉన్నామా? మీకు రూట్స్ ఉన్నాయి, నిరసన తెలిపే రూట్ ఉంది, మీకు లీగల్గా వెళ్ళే రూట్ ఉంది, మీకు అన్నీ తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. తప్పుడు రాతలు రాయొచ్చు, తప్పుగా చూపించవచ్చు, దాన్ని నేనేం వెనకేసుకు రావట్లా, దాన్ని మనం చెప్పవలసిన రూట్లో చెప్పొచ్చు. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరినీ చంపేస్తే ఎంతమంది చంపుకుంటూ వెళ్తారు?
అదే.
వంశీ గారిని చంపేస్తారు, మహా న్యూస్, లేకపోతే ఇంకొక న్యూస్ వస్తుంది, వాళ్ళని చంపేస్తారు. ఇప్పుడు నేను మాట్లాడి నన్ను చంపేస్తారు, మీరు విన్నారు కాబట్టి మిమ్మల్ని చంపేస్తారు. అంటే తెలంగాణలో ఎంతమంది మనం చంపుకుంటూ వెళ్ళిపోతాం బీఆర్ఎస్ అంటే నేను అడుగుతున్నా. ఇప్పుడు మరి మీకు కొండా సురేఖ గారు మాట్లాడారని చెప్పేసి మీరు ఆమె మీద కేసు వేశారు, మరి ఎందుకు మరి మరి దాడి జరగలేదు? అంటే ఇవన్నీ నేనేమంటానంటే కొండా సురేఖ గారి మీద కేసు వేశారు, అలాగే ఇంకా సోమనీజం మొత్తం టోటల్ 4-5 పీపుల్ మీద కేటీఆర్ గారు లీగల్ నోటీసులు పంపించడం వేయడం జరిగింది.
అవును.
రేవంత్ రెడ్డి గారిని లోన్ వేయించారు అప్పట్లో. ఇలాగ అందరినీ వేయించుకుంటూ వచ్చారు కదా. కొంతమంది మీద దాడులు చేశారు, ధర్మపురి అరవింద్ గారి మీద దాడులు చేశారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి దాడులు చేశారు. మీ పార్టీ రేపు ఏం చెప్పదలుచుకుంది? మీ 10 సంవత్సరాలు మీడియాకి స్వేచ్ఛ లేదు, 10 సంవత్సరాలు మాట్లాడిన వాడు జైల్లో ఉండాలా, 10 సంవత్సరాలు మాట్లాడిన యూట్యూబ్ ఛానల్ బ్యాన్లో ఉండాలా, మాట్లాడిన ఛానల్ ఎవరైనా ఉంటే ఆ ఎండీ తీసుకుని లోన్ వేసేయాలా అనేది 10 సంవత్సరాలు నడిపారు. ఇప్పుడు కూడా మీ రాజ్యం అనుకున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారు మీకేమైనా సపోర్ట్ చేస్తున్నారా? అంటే లా అండ్ ఆర్డర్ ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో, ఎప్పుడైతే మీడియా మీద మనం స్వేచ్ఛ, not only is Maha News, any news ఒక జర్నలిస్ట్ మీద జరిగితే ప్రపంచంలో మన చిత్రపటంలో ఉన్న మనం ఇక్కడ పరిశ్రమలు రావటానికి భయపడతారు, పరిశ్రమలు రావటానికి భయపడతారు.
అవును.
భయభ్రాంతులు చేస్తే ఆ భయభ్రాంతుల్లో పరిశ్రమలు దూరం అవుతాయి, పరిశ్రమలు దూరం అయితే ఎంప్లాయ్మెంట్ దూరం అవుతుంది, ఎంప్లాయ్మెంట్ దూరం అయితే తెలంగాణ ప్రజలు అల్లాడిపోతారు. ఇప్పటికే చాలామంది మీ రెండు రాష్ట్రాలు అయిపోవడం వల్ల సకాన సగం విజయవాడ, సకాన సగం విశాఖపట్నం, సకాన సగం రాజమండ్రి, తిరుపతి అన్నీ వెళ్ళిపోయి ఇక్కడ చాలా చాలా మట్టుకే కొన్ని ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ గతం మీద ఉమ్మడి రాష్ట్రం మీద ఇప్పుడు తగ్గింది. మనం జాబులు జాబులు అంటున్నాం, స్విగ్గీలో జాబ్ చేసిన జాబులా? గవర్నమెంట్ జాబులు ఎన్ని ఇచ్చాం మనం? 1,00,000 రూపాయలు అబోవ్ జాబులు ఎన్ని ఇచ్చాం? 50,000 జాబులు ఎన్ని ఇచ్చాం? 15,000 జాబులు ఎన్ని ఇచ్చాం మనం? ఆటో నడుపుకునే వాళ్ళకి ఎంత ఇచ్చాం ఇన్కమ్, కారు నడుపుకునే వాళ్ళకి ఎంత ఇచ్చాం? ఇవన్నీ మనం చూసుకోవాలి. ఎంప్లాయ్మెంట్ అంటే మనము మొత్తం టోటల్గా ఎంప్లాయ్మెంట్, తెలంగాణ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. గతంలో పాలకులు హై లెవెల్లో ఉండి మేము చేతులు కట్టుకుంటున్నామనే కదా తెలంగాణ రాష్ట్రం అడిగింది.
అవును.
మళ్ళీ అదే పాలకుల దగ్గర చేతులు కట్టుకునే పరిస్థితికే వచ్చింది కదా ఈరోజు తెలంగాణ. ఎక్కడ వాళ్ళ మీద మన పైన నించొని మనం ఇదిగో టయ్యి తక్కువ వేసి ఎప్పుడు కూర్చొని ఎప్పుడు మాట్లాడామో నాకు చెప్పానండి.
మనం అడిగింది టయ్యు టక్కు ఆలు కాదు, టయ్యు టక్కు మన రాష్ట్రాన్ని కాపాడుకొని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని, రాష్ట్రాన్ని ఫ్యాక్టరీలు తెప్పించుకొని, రాష్ట్రాన్ని మనం నిలబెట్టుకొని, తెలంగాణ బిడ్డలం, తెలంగాణ రాష్ట్రంలో గర్వంగా బతకగలం, ఏ రాష్ట్రంలో మనం వెళ్లకుండా మన రాష్ట్రంలో మనం బతకగలం అని అనుకున్నారు. మరి ఆ పరిస్థితి ఈరోజు ఉందా? గల్ఫ్లో ఎంతమంది ఉన్నారు, బొంబాయిలో ఎంతమంది ఉన్నారు, భీమండిలో ఎంతమంది ఉన్నారు, చెన్నైలో ఎంతమంది ఉన్నారు, ఆంధ్రాలో ఎంతమంది ఉన్నారు, మొత్తం ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారు, సూరత్లో ఎంతమంది ఉన్నారు? ఎందుకు రావట్లేదు ఇక్కడికి? మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎందుకు రావట్లేదు? ఇలాంటి ఒక గవర్నమెంట్ మీ రాజకీయాల కోసం గవర్నమెంట్లో ఇలాంటి దాడులు కరెక్ట్ కాదు. ఫస్ట్ దాడులను ఖండించవలసిందే. మీకు వంశీకి నిజంగా వంశీ మీద మీకు కోపం ఉంటే మీరు బెదిరించొద్దు. అంటే ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న జర్నలిస్టులు, లేడీస్ జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళందరినీ మీరు ఇబ్బంది పెట్టి భయభ్రాంతులై నిద్రలో కూడా మీరే గుర్తొచ్చే విధంగా చేశారు. అంటే రేపు ఏ జర్నలిస్ట్ అయినా మా మీద రాస్తే మీకు ఇదే పడుతుందనా? ఆడబిడ్డలను కూడా మేము వదలమనా? అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీ అని రాసుకుంటారా ఏంటి? కరెక్ట్ కాదు కదా ఇది. కనుక కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి ఇలాంటివి కేసీఆర్ గారు నచ్చవు, కేసీఆర్ గారికి ఇలాంటివి నచ్చవు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి ఎంకరేజ్ చేయడు ఆయన. నాకు తెలిసిన ప్రకారం ఆయన మొత్తం 30 సంవత్సరాలు తెలుసు, ఆయన ఇలాంటివి ఎంకరేజ్ చేయడు. ఎలా అభివృద్ధి చెందాలో చూస్తాడు. ఇది కేటీఆర్ గారికి కరెక్ట్ కాదేమో ఒక్కసారి ఆలోచించుకోవాలి కేటీఆర్ గారు కూడా. మీరు అభివృద్ధిని ప్రతిపక్షంలో ఎదుర్కోండి, చెయ్యండి. వాళ్ళు తప్పు చేశారు కదా, వాళ్ళ మీద లీగల్ ఇష్యూస్కి వెళ్ళారు, ఎలాంటి పరిణామం ఇంకో 200 కోట్లు వేయండి, వాళ్ళ మీద సీజింగ్ చేయించండి, వంశీని అరెస్ట్ చేయించండి, లేకపోతే వంశీని మా కోర్టుకి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళి మహా న్యూస్ బ్యాన్ చేయించండి, లైసెన్స్ క్యాన్సిల్ చేయించండి. బ్రాడ్కాస్టింగ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు రూల్స్ తప్పితే మనకి వాళ్ళకి బ్రాడ్కాస్టింగ్ కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, మనకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, పోలీసులు యాక్షన్ తీసుకోకపోతే కోర్టులు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఎవరి కాలు చంపుకుంటూ వెళ్ళిపోతే శ్మశానం అవుతుంది. మనం తెచ్చుకున్న తెలంగాణ మనం చంపుకుంటూ వెళ్ళిపోతే శ్మశానం అవుతుంది. దాని మీద ఎవరు రాజ్యం వెళ్తారు? రాజ్యం వెళ్ళాలంటే మనుషులు ఉండాలి కదా. కనుక చట్టాన్ని, న్యాయాన్ని, అందుకే మన ప్రజారాజ్యం అంది. మన రాజ్యాంగం బద్ధంగా ప్రజలు ఎన్నుకున్న పార్టీని, మన రాష్ట్రాన్ని ప్రజలకి మనం జవాబుదారీ ఉండాలి. ఎవరి కాలు చంపుకుంటూ వెళ్ళిపోతామంటే ఇది మనం ఇంకా బయట ఎడారులు లేము. కనుక ఇది 100% ఖండించవలసిన విషయం, పూర్తిగా అందరూ ఖండించవలసిన విషయం. కనుక ఇది కేటీఆర్ గారు కూడా దీన్ని ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే పార్టీ రియాక్ట్ అవ్వకపోతే పార్టీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వెళ్తుంది. ఓకే, ఇందాక మీరు చెప్పిన విషయాల్లో కూడా ఆ అమ్మాయి విషయంలో కూడా బీఆర్ఎస్ ఉందన్న, బీఆర్ఎస్ ఉందంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఆ అమ్మాయి విషయంలో ఆ అబ్బాయి ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ అబ్బాయి నుంచి ఎవరైనా పొలిటికల్గా ఏమైనా చెప్పుంటే అప్పుడు మనం మాట్లాడవచ్చు, కానీ ఇప్పుడు మనం మాట్లాడటానికి లేదు. రెండు విషయాల్లో కూడా దీంట్లో బీఆర్ఎస్ అనేది డిఫరెంట్, దాంట్లో బీఆర్ఎస్ అనేది డిఫరెంట్. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ అమ్మాయికి అబ్బాయి తప్పు చేస్తే అబ్బాయి శిక్ష పడాలి.
అవును.
కనుక అలాగే ఇక్కడ ఏదైతే ఉందో మన కేటీఆర్ గారి విషయంలో కంపల్సరీ అయినా రియాక్ట్ అయ్యి ప్రజలకు క్షమాపణ చెప్పాలా, ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ప్రతి జర్నలిస్ట్కి క్షమాపణ చెప్పాలి.
దాడులు.
వంశీ గారికి మీకు ఏదో వ్యక్తిగతంగా ఉంటే మీ ఇష్టం, ఫైట్ చేసుకోండి, it's no right. అంటే జర్నలిజానికే అవమానించాడు కాబట్టి కంపల్సరీ క్షమాపణ చెప్పాలి.
అవును.
Thank you very much.